పిట్టకొంచెం కూత ఘనమన్న చందంగా ఏడాదిన్నర వయసున్న చిన్నారి ఆంగ్ల పదాలు స్పష్టంగా చెబుతూ ప్రపంచ రికార్డు సాధించింది. సాధారణంగా ఏడాదిన్నర వయసున్న పిల్లలు వచ్చిరాని మాటలతో సరిగా పదాలను కూడా పలకలేరు. కానీ ఈ బుడత ఆరు వందలకు పైగా ఇంగ్లీష్ అక్షరాలను అమ్మతో పాటు పలుకుతూ నోబుల్ వరల్డ్ బుక్లో రికార్డుకెక్కింది.
బుడిబుడి అడుగుల చిన్నారి ఆడుతూ పాడుతూ ఆంగ్ల పదాలు ఉచ్చరిస్తూ అందర్నీ అబ్బురపరుస్తోంది. ఒంగోలుకు చెందిన ప్రణీత సాయి కుమార్ల గారాల పట్టి కస్వి పసివయసులోనే తల్లి ఏ పదం చెప్పినా వెంటనే తిరిగి చెప్పేది. ఈ ప్రత్యేకతను గుర్తించిన తల్లి ప్రణీత ఫ్లాష్ కార్డ్స్ తీసుకుని చిన్నారికి శిక్షణ ఇచ్చారు.
రెడీయా?
R K
Cell, D N A,
G
protein,
K
bike, run, swim,
X N Q U
gym, shoes,
S H M
jersey, helm.
Electronic వస్తువుల పేర్లు, పండ్లు, ఆకుకూరలు, అనేక రకాల వస్తువులని పలుకుతూ కస్వి అందరినీ అబ్బురపరుస్తోంది. కుమార్తె ప్రతిభను వీడియో తీసి తల్లి ప్రణీత నోబెల్ వరల్డ్ రికార్డ్స్ వెబ్సైట్లో అప్లోడ్ చేశారు. అక్కడి సిబ్బంది వాటిని పరిశీలించి మేలో నిర్వహించిన ఆన్లైన్ పోటీకి అనుమతించారు. నిపుణులు వీక్షిస్తుండగా చిన్నారి కస్వి ఇరవై నాలుగు విభాగాలకు చెందిన ఆరు వందల యాభై పదాలను అలవోకగా చెప్పింది. గతంలో నాలుగేళ్ల మూడు నెలల చిన్నారి చెప్పిన మూడు వందల పదాల రికార్డును కస్వి పదిహేడు నెలలకే అధిగమించింది.
ఇప్పుడు వెజిటబుల్ నేమ్స్ చెప్దామా?
J K Potato,
Carrot, potato, tomato,
tomato, onion, cucumber,
onion, cucumber, cucumber,
cucumber,
pepper, cabbage,
pepper, garbage, broccoli, cauliflower, rice, yes.
broccoli, cauliflower, spinach, lettuce. మామూలుగా అసలు మాట్లాడే విధానం కానీ మాకు మేమే ఆశ్చర్యపోయేవాళ్ళం అసలు స్టార్టింగ్లో, ఎట్లా మాట్లాడుతుంది అంత స్పష్టంగా అనేసి. ఇంక అందుకని తను బాగా లాంగ్వేజ్ స్పీకింగ్ బాగా ఉంది తనకి అని చూసి అట్లా వర్డ్స్ అన్నీ కలెక్ట్ చేసి ఒకటే సెక్షన్ కాకుండా ట్వంటీ ఫోర్ డిఫరెంట్ సెక్షన్స్లో తనకి వర్డ్స్ క్రియేట్ చేసి మేము తనతో చెప్పించామన్నమాట. ఇంకా రికార్డ్ కూడా మాకు వచ్చినందుకు మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నామండి.
ఆ చిన్న వయసుకి చాలామందికి మాటలు కూడా రావు. తను మాట్లాడటమే కాదు, పేర్లు కూడా గుర్తుపెట్టుకొని పలకటం స్పష్టంగా అది మాకు ఆశ్చర్యానికి గురి చేసింది. సో అప్పుడే మేము అనిపించింది, ఇంకా ఈ యూట్యూబ్లో ఇట్లా చిన్నపిల్లలకి చెప్తుంటారు కదా కార్డ్స్ అవి చూపించి, అలాంటి మేము కూడా కొన్ని ఆర్డర్ పెట్టి ఆమెకు చూపిస్తే అందరూ ఒక పది పదిహేను వరకు చెప్తారు జనరల్గా వయసుకు వచ్చేసరికి కొంతమంది. కానీ తను ఏకంగా సిక్స్ హండ్రెడ్ ప్లస్ వర్డ్స్ చెప్పగలిగింది. కార్డ్స్ కూడా పేరు ప్రతి ఒక్కటి స్పష్టంగా పలుకుతూ అన్ని యానిమల్స్ కానీ, మ్యాథమెటిక్స్ సంబంధించి కానీ, లేకపోతే బర్డ్స్ కానీ, ఫ్రూట్స్ కానీ అన్నీ కూడా చాలా స్పష్టంగా చెప్తుంది మాకు. పైగా ఇవన్నీ కూడా మేము తను మా వైఫ్ గుర్తించి ఈ నోబుల్ వరల్డ్ రికార్డ్కి తను మెసేజ్ చేసి వెబ్సైట్ వాళ్ళు అప్రోచ్ అయ్యి వాళ్ళకి వీడియోస్ పెట్టి వాళ్ళు ఓకే అని అప్రూవ్ చేసి మాకు తనకి ఈ నోబుల్ వరల్డ్ రికార్డ్ ఇచ్చారు. దానికి మేము చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
చిన్న వయసులో కష్టమైన పదాలను స్పష్టంగా పలకడం, నోబెల్ వరల్డ్ బుక్లో చోటు దక్కడంపై కస్వి తాత, నానమ్మ సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
మా పాప, మా మనవరాలు, చాలా గర్వంగా ఉంది. ఈ చిన్న వయసులోనే వాళ్ళ తల్లిదండ్రులకి, నాకు, అందరికీ చక్కటి పేరు తీసుకొచ్చింది. నేను చాలా సంతోషంగా ఉన్నాను. పాప ఏంటంటే చిన్న వయసు నుంచే వాళ్ళ డాడీ కానీ వాళ్ళ మదర్ కానీ వాళ్ళిద్దరు కూడా గోల్డ్ మెడలిస్టులే. తను కూడా చిన్న వయసులోనే వాళ్ళిద్దరిని క్రాస్ చేసింది. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది.
మేము కాళ్ళ పూజ గదిలో పూజ చేసుకుంటూ ఉంటున్నా కూడా వచ్చి నమస్కారం చేసుకోవటం కానీ, బాబా సాయిరామ్ సాయిరామ్ అని ఇలా చెప్పటం కానీ, మేము అవన్నీ కూడా గుర్తించి ఆమెకి కొన్ని కార్డ్స్ తీసుకొచ్చి చెప్పటం జరిగింది. అది ఒక్కసారి తనకి ఎక్స్ప్లెయిన్ చేసాము అంటే పదే పదే నేను చెప్తానమ్మా ఇవి కార్డులని తనంతట తనే చెప్తూ ఉంటుంది.